పెను ఉంటుందా, మనం ఆతిరాసాలు చేసుకుంటాం చూడు పెను, అలాగా ఉన్నది. అయ్యి చిన్నది కుందేలు, ఇది రాగిదే అన్నమాట. ఓల్డ్ షా ఓల్డ్ ఉంటాయి కదా పురాతన వస్తువులు, అవి చూద్దాం ఒకసారి. అది చూడండి డోలు, అమ్మో సౌండ్ మ్యూట్లో పెట్టినారు అనపడలా. ఇది హెలికాప్టరు, హెలికాప్టర్ ఉంటుంది కదా. నెక్స్ట్ వచ్చేసి ఇది చిన్న డోళ్ళు, కాక బాగాలేదు, ఒరగడ్డేసి కాస్తే కాక బాగా వచ్చేది మంచిగా. ఇది పాడైపోయిన గిటార్, ఇది కనుక వాయిస్తే చేయి చూడండి సరే అందరూ. ఇది బుల్లెట్లు పెట్టుకునే బెల్ట్ చూడండి, దబరాలు దబర్లు. ఇది పాతకాలం తూకం వేసుకునేది, ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ పెట్టి ఇస్త్రీ పెట్టి అన్నమాట. ఈ ఏడ సంపాదించుకొచ్చిన స్వామి దెబ్బలుగా నచ్చుకునే నాకు అర్థం కాలేదు. ఎప్పుడు ఎప్పుడు తెచ్చి పెట్టారు. పాతకాలం మీరు సినిమాలో చూస్తుంటారు, పాత ఫోన్ పాత ఫోను పాత సినిమాలో చూస్తుంటారు, ఎన్టీఆర్ సినిమా అంట. అలా పెన్నులు కూడా చూడండి, ఆ కాలంలోటి పెన్నులు కూడా మన ఎట్లా ముక్కలు ఉండవు, అంటే బాల్ పెన్ కాదు, అంటే ఈ బాల్ పెన్ కాదు అన్నమాట, ఇంక్ ఇంక్ పోసే అద్ది లెక్క. ఇది కదా మనకు కావాల్సిందే గ్రామఫోన్. ఇది పాతకాలంలో సీడీ పెట్టుకుంటే పాత చూడు ఆ విధంగా అన్నమాట ఇది. ఇంకా సీడీ పెడితే సాంగ్స్ వస్తాయి వచ్చేవి పాతకాలంలో. వద్దులే. ఇప్పుడు చూడు ఈ పాతకాలం రేడియో ఉంది కదా, పాతకాలం రేడియో, ఇప్పుడు రేడియో మాత్రం వచ్చేసి ఈ కింద వచ్చేసి రోళ్ళు అనమాట, రోళ్ళు అంటే పాత పడిపోయినాయి రోళ్ళు, బాగున్నాయి. ఇప్పుడు చూడండి మన ఓల్డ్ కాయిన్స్ ఉన్నాయి కదా, ఓల్డ్ కాయిన్స్ కూడా ఉన్నాయి, మన ఇండియా కాయిన్స్ కూడా ఉన్నాయి. ఇదిగో మన రూపాయి బాగా వంద రూపాయలు దాకా ఉన్నాయి ఒకసారికి ఎత్తుకోపోతే. అంటే అన్ని దేశాలు కాయిన్స్ అన్నీ కూడా ఉన్నాయి, సౌదీయా, బహ్రైన్, ఖత్తరు, మస్కట్ అన్నీ మొత్తం.
ఇంకా మనకు పురాతన వస్తువులు చూద్దాం. ఎందుకు పెడతా తెలియదు నాకు కూడా. ఈ పెట్టెలాగా ఉన్నాయి చూడండి, పెట్టెలాగా. ఇది రాగి సరుకు జింక ఉంది చూడు. సరే, వచ్చేసి రాగి సరుకు, రాగి పాత్రలు విగ్రహాలు ఉన్నాయి చూడండి. పాతకాలం అంటే రాగి పంచలోకాలు ఉంటాయి కదా. ఇక్కడ చూడండి జింక, జింక చూడండి ఎంత బాగుందో. వచ్చేసి ఎనభై జింక కొమ్ములు, జింక కొమ్ములు అన్నమాట. ఇవి వచ్చేసి రాగి సర్వలు పీక్కునేటివి ఉన్నాయి. ఇది చూడండి, కింద పెను ఉన్నది చూడండి ఒకసారి. ఇదేంది బా ఇది, వెయిట్ కూడా బాగుందబ్బా. రాగి చెరువు, అది చొమ్ము, రాగి చెమ్ము అన్నమాట కదా. రా ఇది కాదు, అది అది వేరేగా ఉంటుంది. ఇది వచ్చేసి రాగి సరుకు అన్నమాట. ఇదంతా మొత్తం ఓల్డ్ పాత మోడల్. సరే మష్కూర్ చూడండి ఒకసారి. ఈ పాతకాలం రాగి అంటల్లా ఇవి ఒరిజినల్ రాగి. ఇవి వచ్చేసి ఈ సొమ్ములు, రాగి సొమ్ములు అని మన ఇండియాలో అయితే భలే ఉంటాయి. ఇవన్నీ గ్రేట్ కదా. పురాతన వస్తువులు, సర్వలు, గంగాళాలు ఇవన్నీ తీసి పెట్టారంటే మేలే. బాగా ఇంట్రెస్ట్ ఇలాంటి మనకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. చదువు తప్ప. ఓ చదువులో కూడా ఎంత వెనకబడం బావయ్యా, చదువు కూడా ఇష్టమే. టైం బాగాలేక ఇక్కడికి వచ్చాను. ఇదేనమాట మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి ఈరోజు. అంటే నా బ్యాడ్ లక్ ఏంటంటే వాషింగ్ మెషిన్ లేవు. వాషింగ్ మెషిన్లు కానీ గ్యాస్ స్టవ్లు ఉన్నాయి కానీ వాషింగ్ మెషిన్లు అయితే లేవు. వాటి కోసం వచ్చా, రేటు కొనుక్కున్నామని ఇంకోసారి వచ్చేప్పుడు తీసుకోమదా అనుకున్నా, నా బ్యాడ్ లక్ లేవు. ఓకేనా? వీడియో చూసినట్లయితే, వీడియో నచ్చినట్లయితే ఐటమ్స్ మంచి మంచి ఐటమ్స్ చూపించాను కాబట్టి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మంచి మంచి ఐటమ్స్తో మళ్ళీ వస్తా. ఓకేనా? అంతవరకు బాయ్.